మంది భారతదేశంలో మహానుభావులు పుట్టి వెళ్ళిపోయారు.
వీడియో చూపిస్తున్నాను.
వాళ్ళని శ్రీశ్రీ గారు మంచు బిందువులతో పోల్చాడు.
తెలుసు.
మంచు కురిసిందనుకోండి, ఉంటుందా తెల్లవారికి? అలానే వాళ్ళు వచ్చి ఈ భూమి మీద వాళ్ళ కార్యాలు నిర్వర్తించి ఎంతోమంది సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
28 ఒకటి వచ్చింది ఇప్పుడు.
వాళ్ళని తలుచుకుంటూ శ్రీశ్రీ గారు రాశాడు. దాన్ని నేను పాటగా చాలా చోట్ల పాడి, ఆ రోజుల్లో పాడిన చోటల్లా ప్రథమ బహుమతి వచ్చిందన్నమాట.
మళ్ళీ ఇంకోటి వచ్చిందా?
ఆ పాట సోదరుడికి బాగా గుర్తున్నది ఆ పాట. ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి.
554178 78.
శ్రీశ్రీ అడుగుతున్నాడు భరతమాతను, వాళ్ళు లేరమ్మా ఈ రోజున. కాళిదాస మహాకవీంద్రుని కవన వాహినిలో కరంగిన ఉజ్జయిని నేడెక్కడమ్మా ఉంది చూపించు. ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి. ఎక్కడమ్మా కృష్ణరాయని బాహు జాగ్రద్వాడ బాగ్నులు, బాలచంద్రుని బ్రహ్మనాయుని ప్రాణవాయువులేవి తల్లి, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి.
హలో, నేను టిఫిన్ చేస్తున్నాను, ఒక 2 మినిట్స్ వస్తాను, ఆగు.
చక్రవర్తి అశోకుడెక్కడా, జగద్గురు శంకరుండెక్కడా, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి. రుద్రమాంబ భద్రకాళి రోచనోజ్వల రోచులేవి, ఖడ్గ తిక్కన కథన కాహళ కహకహ ధ్వనులెక్కడమ్మా, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి. షాజహాన్ అంతఃపురములో షట్పది సింగానమెక్కడా, షాజహాన్ అంతఃపురములో షట్పది సింగానమెక్కడా, ఝాన్సీ లక్ష్మీదేవి ఎక్కిన సైంధవం నేడేది తల్లి, ఝాన్సీ లక్ష్మీదేవి ఎక్కిన సైంధవం నేడేది తల్లి, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి.
పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి? పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి? ఏవి తల్లి, నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి? ఏవి తల్లి, నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి?